ప్రేమ ఆడియో సీరియల్ రచయిత్రి శ్రీమతి ఎంటి స్వర్ణలత గారు, స్వరం భామ. న్యూజెర్సీ. సమయం ఉదయం 8 గంటలు. అప్పుడే నిద్రలేచాడు పార్థు. కళ్ళు తెరవగానే ఎదురుగా చిరునవ్వులు చిందిస్తున్న ఆకాంక్ష ఫోటో. చేయిచాచి కాస్త దూరంలో ఉన్న మొబైల్ అందుకుని ఆన్ చేయగానే స్క్రీన్ సేవర్గా ఆకాంక్ష. ఆ ప్రయత్నంగా ముద్దు పెట్టుకున్నాడు. ఎదుట నీవే, ఎదలోనా నీవే అంటూ హుషారుగా పాటని హమ్ చేస్తూ ఫ్రెషప్ అయ్యాడు. ఏం చేస్తుందో తను, ఇప్పుడక్కడ సాయంకాలం అయి ఉంటుంది అని అనుకుంటూ బ్రెడ్ ఆమ్లెట్తో బ్రేక్ఫాస్ట్ అయిందనిపించాడు పార్థు. ఆ రోజు ఈవినింగ్ ఫ్లైట్లో ఇండియా వెళ్ళబోతున్నాడు. అందుకే ఆకాంక్ష కోసం ఓ మంచి మోడ్రన్ డ్రెస్ కొన్నాడు. సమయం ఎందుకో ఆలస్యంగా గడుస్తున్నట్టుగా అనిపించింది పార్థుకి. ఎప్పుడెప్పుడు ఇండియాలో వాలిపోతానా అని ఆతృతగా ఉంది. 3 గంటల ముందుగానే ఎయిర్పోర్ట్కి చేరుకున్నాడు. లాంజ్లో కూర్చుని వచ్చిపోయే వాళ్ళని చూస్తూ ఉన్నాడు. అతని గుండె వేగం రెట్టింపైంది. దూరం నుండి ఆకాంక్ష తన వైపే వస్తూ ఉంది. చ, తన పిచ్చిగాని ఆకాంక్ష ఇక్కడికెందుకు వస్తుంది అనుకొని కళ్ళు నిలుపుకొని చూశాడు. కనిపించలేదు. దూరంగా మరో అమ్మాయి ఆకాంక్షలాగే కనిపిస్తోంది. ఏమిటిది, నేను ఇంతలా ఫీల్ అవుతున్నాను అని అనుకున్నాడు పార్థు. ఇంతలో చెక్కింగ్ కోసం తన పేరు అనౌన్స్ చేయడంతో అటువైపు కదిలాడు. అన్నీ ఇచ్చాక కౌంటర్లో లేడీ వంక చూశాడు. ఆశ్చర్యం, ఆమె కూడా ఆకాంక్షలాగే కనిపిస్తూ ఉంది. ఎక్స్క్యూజ్ మీ అంటూ పిలుస్తూ పేపర్స్ కళ్ల ముందు ఊపుతుంది ఆ అమ్మాయి. ప్లేన్లో వచ్చి కూర్చున్నాడు. ఎయిర్ హోస్టెస్ తన వైపే వస్తుంది ఆకాంక్షలా. My God అంటూ కళ్ళు మూసుకున్నాడు పార్థు. ఫ్లైట్ టేకాఫ్ అయింది. పార్థు మనసు గాల్లో తేలుతూ ఉంది. ఇంకెంతసేపు, ఓ 24 గంటలు అంతే నాకు ఆకాంక్షకి మధ్య దూరం. దూరమయ్యే కొద్దీ పెరుగును అనురాగమని ఎవరన్నారో గాని అది అక్షరాలా నిజం అని అనుకున్నాడు పార్థు. అసలు ఈ 2 సంవత్సరాలు ఎలా ఉండగలిగాడు తను? ఇప్పుడు ఎప్పుడెప్పుడు ఆకాంక్షను చూస్తానా అని ఆతృతపడుతూ ఉన్నాను. నాలాగే ఆకాంక్ష కూడా నా కోసం ఇలాగే ఎదురు చూస్తోందేమో అని అనుకోగానే ఏదో తెలియని పులకింత కలిగింది పార్థులో.
ఇంకో 24 గంటల్లో ఆకాంక్షని చూడబోతున్నానని తలుచుకోగానే పార్థు మనసంతా ఆనందంతో నిండిపోయింది. ఒక్కసారిగా జ్ఞాపకాలలోకి జారిపోయాడు. ఆ రోజు ఇంజనీరింగ్ కాలేజ్లో ఫ్రెషర్స్కి మొదటి రోజు. అందరూ ఇంజనీరింగ్లో చేరామన్న ఆనందంతో పాటుగా ర్యాగింగ్ ఉంటుందేమో అనే భయం బెరుకుతూ ఉన్నారు. నీట్గా తయారై cream colour shirt, black cotton జీన్స్లో టక్ చేసుకుని ఒకే నోట్బుక్తో క్లాస్లోకి ప్రవేశించాడు పార్థు. గుడ్ మార్నింగ్ సార్ అంటూ అందరూ లేచి నిలబడ్డారు. గుండె జారిపోయింది పార్థుకి. వెంటనే వేగంగా వెనక్కి పరిగెత్తాడు. ఓ అరగంట తర్వాత మళ్లీ తిరిగి వచ్చాడు పార్థు. క్లాస్లో లెక్చరర్ ఉండడం చూసి ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ అడిగాడు. ఎస్ కమిన్ అనడంతో లోపలికి ప్రవేశించాడు. అందరూ తనని చూసి ముసిముసిగా నవ్వడం తన దృష్టిని దాటిపోలేదు. అందులో ఉన్న ఓ అందాల చందమామ నెలవంకలా నవ్వుతూ ఉంది. ఎందుకో ఎంబరాసింగ్గా అనిపించింది పార్థుకి. మరుసటి రోజు కాలేజ్లో క్లాస్ రూమ్ వైపు వెళ్తూ ఉన్నాడు పార్థు. గుడ్ మార్నింగ్ సార్ అని వినిపించడంతో పక్కకి చూశాడు. అల్లరిగా వినయం నటిస్తూ వచ్చే నవ్వు ఆపుకుంటున్న చందమామ కోపంగా చూశాడు తన వైపు. పకపక నవ్వేసింది. ఆ నవ్వు చూడగానే కోపం ఎగిరిపోయి తాను నవ్వాడు. ఇంతలో ఎవరో ఫ్రెండ్ రావడంతో తనతో కలిసి వెళ్ళిపోయింది. పోతూ పోతూ తిరిగి చూస్తూ నవ్వుతూ ఉంది. ఓయ్ చందమామ అని పిలిచా అనుకున్నాడు పార్థు. మాట గొంతు దాటలేదు. వెళ్తున్న తన వైపే చూస్తూ ఉండిపోయాడు. అసలు పేరేమిటో అనుకున్నాడు మనసులో. అదే రోజు క్లాస్లో పరిచయ కార్యక్రమం మొదలైంది. పార్థు కళ్ళు తన కోసం వెతికాయి. వెనకాల కూర్చొని ఉంది. ఒకరి తర్వాత ఒకరుగా పేరు ఊరు చెప్తున్నారు. పార్థు తన వంతు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. నా పేరు వేద, కరీంనగర్ నుండి వచ్చాను తన పక్కన అమ్మాయి చెప్పింది. నెక్స్ట్ తన వంతు. ఊపిరి బిగబట్టి వింటూ ఉన్నాడు తన పేరు తెలుసుకోవాలని. ఇంతలో మోగింది బెల్. అయ్యో అప్పుడే మోగాలా అని విసుక్కున్నాడు పార్థు. క్యాంటీన్కి వెళ్తూ ఉంటే మళ్లీ ఎదురైంది తనే. ఎలాగైనా తన పేరు తెలుసుకోవాలన్న పట్టుదలతో miss, may I know your good name please అని అన్నాడు ధైర్యం చేసి. పార్థ, నా పేరు తెలుసుకోవాలని అన్నది నీ ఆకాంక్ష అంది. భగవద్గీత బోధించే కృష్ణునిలా ఫోజు పెట్టి అడ్డంగా నిలువుగా తలాడించాడు అయోమయంలో. తన వెంట ఉన్న వేదతో కలిసి వెళ్ళిపోయింది తిరిగి తిరిగి చూస్తూ నవ్వుతూ. ఆ సమ్మోహనమైన నవ్వు పార్థు గుండెలో గుచ్చుకుంది. ఇదేంటి, ఇంతవరకు ఏ అమ్మాయితో మాట్లాడిన తాను ఈ అమ్మాయి పేరడగడమేంటి అని ఆలోచిస్తూనే అడుగులు వేస్తూ తల ఎత్తి చూశాడు. అప్పుడు ఎదురుగా గోడ మీద గీతోపదేశం చేస్తున్న కృష్ణుడు ఫోటోలో చిద్విలాసంగా చిరునవ్వులు చిందిస్తూ ఉన్నాడు. ఇంతకీ తన పేరైతే చెప్పలేదు అనుకున్నాడు పార్థు మనసులో. మరుసటి రోజు పార్థు కాలేజీలో అడుగు పెడుతూనే అప్రయత్నంగా అతని కళ్ళు తన కోసమే వెతుకుతూ ఉన్నాయి.
దూరంగా చెట్టు కింద సిమెంట్ చప్టా మీద వేద తను కూర్చుని కనిపించారు. కిందకు చూస్తూ ఏదో చేస్తుంది తాను వేద మాటలు వింటూ. బెల్ మోగడంతో అందరూ లోపలికి వెళ్లారు. వేద తాను కూడా ఏం చేసిందో చూడాలన్న కుతూహలంతో అక్కడికి వెళ్లాడు పార్థు. నేలరాలిన పారిజాతాలని అందంగా అక్షరాలుగా పేర్చింది ఆకాంక్ష అంటూ సన్నగా విజిల్ వేశాడు పార్థు. ఎవరికైనా పెన్ చేతికిస్తే తమ పేరు రాస్తారు కామన్గా. అలా ఆ పూలతో తన పేరే రాసిందని అర్థమైంది పార్థుకి. వెంటనే మెదడులో ఓ చిలిపి ఆలోచన వచ్చింది. తన పేరు పక్కనే పార్థు అంటూ తన పేరు కూడా రాశాడు. ఇంతలో ఆకాంక్ష వెనుతిరిగి హడావిడిగా అక్కడికే వస్తూ ఉంది. అయ్యో చూస్తే ఎలా, ఏమనుకుంటుందో కదా అని ఏం చెయ్యాలి ఆలోచనలో ఉండగానే తను దగ్గరగా వచ్చేసింది. తనతో పాటు విసురుగా గాలి, అంతే పూలు చెల్లా చెదరగా పడిపోయాయి. అమ్మయ్య అని గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు రిలాక్స్గా పార్థు. అక్కడికి వచ్చిన ఆకాంక్ష ఆ పూలని మార్చి మార్చి చూస్తూ ఉంది. ఏమైంది చంద్రమా అన్నాడు లోగొంతుకుతో పార్థు. హా అంది వినపడినట్టుగా ఆకాంక్ష. మళ్ళీ వచ్చారేంటని అని అడిగాడు ఆకాంక్షని పార్థు. నా పెన్ పడిపోయింది, వెతకాలని వచ్చాను అనంది ఆకాంక్ష. ఆకాంక్ష కంటే ముందే పార్థుకే పెన్ను కనిపించింది. అది తన పెన్ను లాంటిదే. ఆకాంక్ష చూడకుండా తన బ్యాగ్లోని పెన్ తీసి ఇదేనా మిస్ అన్నాడు. ఎస్ అంది లాక్కుంటూ ఆకాంక్ష. ఆ పెన్ తీసుకుని వచ్చినంత వేగంగా వెళ్ళిపోయింది. దూరంగా పడి ఉన్న ఆకాంక్ష పెన్ని అపురూపంగా అందుకుని బ్యాగ్లో వేసుకున్నాడు పార్థు. తన చేతుల్లో కదిలిన పెన్ అది. ఆ ఊహకే గాలిలో తేలిపోతున్నాడు పార్థు. ఎలాగైనా తనతో స్నేహం చెయ్యాలి మనసులో గట్టిగా నిర్ణయించుకుని అక్కడి నుండి కదిలాడు పార్థు. ఆ అవకాశం మరుసటి రోజే పార్థుని వెతుక్కుంటూ వచ్చింది. సాయంత్రం కాలేజీ వదిలాక వేదతో కలిసి వెళ్తూ ఉన్న ఆకాంక్ష వెనకే బయలుదేరాడు పార్థు. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నారు. వెనకే తన మిత్రులతో బయలుదేరాడు పార్థు. మిత్రులంతా కబుర్లు చెబుతూ ఉన్నా వాళ్ల మాటలేవి పార్థు చెవిని సోకడం లేదు. ఇంతలో ఓ బైక్ వేదని ఢీకొట్టి వేగంగా వెళ్ళిపోయింది. పడిపోయిన వేద చెయ్యి రోడ్డుకి కొట్టుకుపోవడంతో రక్తం కారుతూ ఉంది. ఆకాంక్ష హెల్ప్ హెల్ప్ అంటూ అరుస్తూ ఉంది. పరుగున వాళ్ళ దగ్గరికి వెళ్లాడు పార్థు. వేదని లేపి నిలబెట్టాడు. భయంతో వణికిపోతూ నిలబడలేకపోతూ ఉంది వేద. ఆకాంక్షని తనను పట్టుకోమని చెప్పి అటుగా వెళ్తున్న ఆటోని ఆపి ఇద్దరినీ ఎక్కమంటూ తను ముందు కూర్చుని హాస్పిటల్కి తీసుకుని వెళ్లాడు ఇద్దరికి ధైర్యం చెప్తూ పార్థు. ఈ లోపుగా ఆకాంక్షతో వేద తల్లిదండ్రులకి ఫోన్ చేయించాడు. హాస్పిటల్కి వెళ్లిన తర్వాత డాక్టర్ రాసిన టెస్టులు, ఎక్స్రేలు అన్నీ చేయించాడు. అప్పుడు వచ్చారు వేద తల్లిదండ్రులు. ఆ రోజు వేదని హాస్పిటల్లోనే ఉంచాలని డాక్టర్ చెప్పడంతో ఇంటి దారి పట్టారు ఇద్దరు. చీకటి పడడంతో తనని వాళ్ళ ఇంటి దగ్గర దింపి వెళ్తానన్నాడు పార్థు. లేదు, తన ఇంటికి ఫోన్ చేశానని అన్నయ్య వస్తారని చెప్పింది ఆకాంక్ష.
అంతవరకు అక్కడే ఉంటానని అంది. తనతో పాటే పార్థు ఆగిపోయాడు. కాసేపటి తర్వాత దూరంగా లోపలికి వస్తున్న బైక్ని చూసి వెళ్తున్నానంటూ కళ్లతోనే సైగ చేసి వడివడిగా ఆ బైక్కి ఎదురు వెళ్ళింది ఆకాంక్ష. ఆ చీకట్లో వచ్చిన వ్యక్తిని చూడలేకపోయాడు పార్థు. తర్వాత లోపలికి వెళ్లి ఇంకేమైనా కావాలా అంటూ విచారించి ఇల్లు చేరాడు. తిని పడుకున్నానన్న మాటే కాని కంటి మీద కునుకు కరువైంది. ఎంతగా భయపడింది తను. వేదతో పాటు ఏడ్చేస్తూ ఉంది. ఎంతో ధైర్యంగా ఉండే అమ్మాయి స్నేహితురాలికి జరిగిన ప్రమాదంతో విలవిల్లాడిపోయింది. ఎంత సున్నితమైన హృదయం అని అనుకున్నాడు పార్థు. మరుసటి రోజు సాయంత్రం కాలేజీ అయిపోయాక ఒంటరిగా బయటకు వచ్చిన తన వెనకగా వెళ్లి హాస్పిటల్కి వెళ్లారా అని అడిగాడు. లేదు, ఇప్పుడు వెళ్ళాలి అని అంది ఆకాంక్ష. గ్రహణం పట్టిన చందమామలా ఉంది ఆమె. సరే పదండి, నేను వస్తాను అని అన్నాడు పార్థు. ఇద్దరూ వెళ్లేసరికి వేద తల్లిదండ్రులు అక్కడే ఉన్నారు. వేదను డిశ్చార్జ్ చేస్తానన్నారు, కానీ చేతిలో ఫ్రాక్చర్ ఉండడం వల్ల కట్టు వేసి తీసుకుని వెళ్లాలని చెప్పారు. ఆ పనులన్నీ పూర్తి చేశాడు పార్థు. చాలా సంతోషం బాబు, నీకు చాలా రుణపడిపోయాము. హాస్పిటల్కి తీసుకొనొచ్చి మేం ఊరు నుంచి వచ్చే వరకు తనకు సహాయం చేశావు. ఇప్పుడు కూడా అన్ని పనులు చేసి వేదకి అన్నయ్య లేని లోటు తీర్చావు అని అన్నాడు వేద తండ్రి. చాలా thanks అన్నయ్య అనంది వేద నవ్వుతూ. నువ్వు త్వరగా కోలుకోవాలని ఈ అన్నయ్య ఆకాంక్ష ఓరకంట ఆకాంక్ష వంక చూస్తూ చెప్పాడు పార్థు. సమ్మోహనంగా నవ్వింది ఆకాంక్ష. అమ్మయ్యా, గ్రహణం వీడిందన్నమాట అని అనుకున్నాడు పార్థు. ఏమన్నారు అనంది ఆకాంక్ష. అబే ఏం లేదు, గలగలా నవ్వాలి అన్నాను అని అన్నాడు పార్థు. ముసిముసిగా నవ్వింది పార్థు భావం అర్థమై. ఆ సంఘటనతో వారి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. నానా నానా అని పిలిచాడు ఆకాష్. ఏంట్రా పేపర్లో నుంచి మొహం బయటకు పెట్టకుండానే అడిగాడు అతను. నిన్న హాస్పిటల్ దగ్గర చెల్లి ఎవరో అబ్బాయితో కనిపించింది అని చెప్పాడు ఆకాష్. ఎవరు అని అడిగాడు తండ్రి. ఏమో, చీకట్లో ఉండడం వలన సరిగ్గా చూడలేకపోయాను. బహుశా కాలేజ్ స్టూడెంట్ అయి ఉండొచ్చు. తన ఫ్రెండ్కి ప్రమాదం జరిగింది కదా అని చెప్పి ఇంకేం మాట్లాడలేదు ఆకాష్. సరే, ఈసారి మళ్ళీ కనబడితే వార్నింగ్ ఇవ్వు వాడికి అని అన్నాడు తండ్రి. తల ఊపాడు ఆకాష్. అప్పుడే బ్యాగ్తో కాలేజీకి బయలుదేరిన ఆకాంక్ష వైపు సాలోచనగా చూస్తూ ఇంతలో ఎరా తల్లి అని పిలిచాడు ఆకాంక్షని రవీందర్. ఏంటి నాన్నా అంది ఆకాంక్ష. అన్నయ్య బైక్ మీద దింపుతాడు, వెళ్ళరా కాలేజీకి అని అన్నాడు రవీందర్. ఆకాంక్ష రవీందర్ వాళ్ళ అమ్మ పోలిక అని రవీందర్ గారికి చాలా ఇష్టం. తన తల్లిలాగే భావిస్తాడు కూతుర్ని. సరే నాన్న, వేద రావడానికి ఇంకో వారం అవుతుంది. అప్పటి వరకు ఒక్కదాన్నే ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాను. Thank you నాన్న అని అంది ఆకాంక్ష. చ, చెప్పినందుకు నాకే అప్పచెప్పాడు. మనసులోనే విసుక్కొని విసురుగా బైక్ తాళాలు తీసుకుని బయలుదేరాడు ఆకాష్. అయిష్టంగా తనని కాలేజ్ దగ్గర డ్రాప్ చేశాడు. దూరంగా చెట్టు దగ్గర ఉన్న పార్థు అక్కడి నుంచే గమనించాడు ఇద్దరిని. ఓహో, అయితే ఆయనే ఆకాంక్ష అన్నయ్య అన్నమాట ఆ రోజు చీకట్లో చూడలేకపోయాను అనుకున్నాడు. ఎందుకో అతడిని చూస్తే మూర్ఖుడ్లా కనిపించాడు. దూరం నుంచే కళ్ళతో పలకరించాడు. నవ్వుతూ సమాధానమిస్తూ క్లాస్లోకి ఎంటర్ అయింది ఆకాంక్ష. ఆకాంక్ష లోపలికి వెళ్ళిన తర్వాత మళ్లీ ఓసారి క్యాంపస్లోకి వచ్చాడు ఆకాష్. అక్కడ పరిస్థితి నిశితంగా పరిశీలించి వాచ్మెన్ని మాటల్లోకి దింపాడు. తన చెల్లెల గురించి ఆరా తీయడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఏ సమాచారాన్ని రాబట్టలేకపోయాడు. ఎందుకో అతని మనసు కీడు శంకించింది. ఆకాష్ పార్థు తన చెల్లెలు ఇష్టపడుతున్నట్లు తెలుసుకోగలడా? ఆకాష్ మనసు ఎందుకు కీడు శంకించింది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ప్రేమ మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.